ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఇది పరిశుద్ధ దినము, మన ప్రభుని ఆరాధించే దినము. అవును, ఈ సంవత్సరము ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో ఆఖరి పరిశుద్ధ దినము, ఆఖరి ఆదివారము. సజీవులుగా మనలను లేవనెత్తిన దేవాతి దేవుని స్తుతిస్తూ ఆయన వాక్కును ధ్యానం చేసుకుందాం రండి. ఆయన వాక్కు వెల్లడి అగుటతోడనే వెలుగు కలిగెను అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలానే మన జీవితాలలో కూడా దేవుని వాక్యం మనకు ప్రత్యక్షపరచబడి ఉన్నది, మనకు వెలుగు వచ్చి ఉన్నది. కనుక లేచి దేవుని వాక్యాన్ని ధ్యానించుకొని కృతార్థులమై దేవుని సన్నిధికి ఆయనను ఆరాధించడానికి వేగిరపడదాము. ప్రియ దేవుని బిడ్డలారా, సంవత్సరం ఆది మొదలుకొని అంతము వరకు తన రెక్కల నీడలో మనలను సురక్షితంగా కాపాడిన దేవదేవుని స్తుతిస్తూ ఆయన వాక్కును ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథములో నూట పంతొమ్మిదవ అధ్యాయము కీర్తనలు నూట అరవై నాలుగో వచనమును ధ్యానం చేసుకుందాం. నీ న్యాయ విధులను బట్టి దినమునకు ఏడు మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమీయూ లేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు అని భక్తుడు చెప్తూ, వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమీయూ లేదు అని దేవుని వాక్యం మనకు ప్రత్యక్షపరచబడి ఉన్నది. దావీదు మహారాజుగా ఉన్న ఆ యొక్క అనుభవములో తన సింహాసనమును దిగి దినమునకు ఏడు మారులు ప్రభువుని స్తుతించే అనుభవము దావీదు జీవితములో కలదు. ప్రియ దేవుని బిడ్డ, ఇది పరిశుద్ధ దినము. ఆరు దినాలు ఆయన మనకిస్తూ ఉన్నాడు మన సొంత పనులకు. ఏడవ దినము దేవుణ్ణి ఆరాధించడానికి కూడా ఎంతో మంది సంకోచిస్తూ నిర్లక్ష్యత వహిస్తూ ఉంటూ ఉన్న ఈ యొక్క అనుభవంలో దావీదు భక్తుని యొక్క జీవితం మనకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తూ ఉన్నది ప్రభువుని ఆరాధించుటలో. అవును, దినమునకు ఏడు మార్లు నేను నిన్ను స్తుతిస్తున్నాను. మన వ్యక్తిగత అనుభవంలో మనము ఎన్ని మార్లు దేవుని స్తుతించే వారముగా ఉంటున్నాము? మరి విశేషంగా ఇది పరిశుద్ధ దినము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన మరణ పడకల మీద నుంచి మనను లేవనెత్తిన దేవదేవుని స్తుతించే అనుభవంలో మనము నిర్లక్ష్య భావము కలిగి ఎంత మాత్రమును కూడా ఉండకుండా, అవును, ఆయన ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వారికి, ఆయన న్యాయ విధులను ప్రేమించే వారికి ఎంతో నెమ్మది ఉన్నది, ఎంతో ప్రశాంతత ఉన్నది, ఎంతో సంతోషము ఉన్నది, ఎంతో సమాధానము ఉన్నది. వారు తూలి తొట్రిల్లటానికి కారణమే లేదు అని దేవుని వాక్యం తెలియచేస్తా ఉండగా, ప్రియ దేవుని బిడ్డ, నీవు తొట్టిల్లిన అనుభవం, తూలిన అనుభవం, పడిపోయిన అనుభవం ఎంత మాత్రము కూడా ఉండదు. నీవు నిజముగా దేవుని వాక్యాన్ని ప్రేమించినప్పుడు, నిజముగా ఆయన కట్టడలను అనుసరించినప్పుడు మనకి నెమ్మది కలుగుతూ ఉన్నది. సాతాను అయితే మనలను తూలి తొట్రిల్లే విధంగా, పడిపోయే విధంగా చేయాలని ఎన్నో అనుభవాలు మన ముందు ఉంచుతూ ఉంటాడు. కానీ దేవుని వాక్యాన్ని ప్రేమించేవారు ఎన్నడూ కూడా వారు కదల్చబడరు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఎన్నడూ తొట్రిల్లే అనుభవం వారికి ఉండదు. కనుకనే దావీదు భక్తుడు దేవునికి ప్రాధాన్యత ఇచ్చి దినమునకు ఏడు మార్లు దేవుణ్ణి స్తుతించే అనుభవాన్ని కలిగి ఉన్నాడు. కనుకనే దావీదును దేవుడు ఎంతగానో ఘనపరిచి ఉన్నాడు. మన జీవితాలను కూడా అవును, సంవత్సరం ఆది మొదలుకొని అంతం వరకు ఈ మూడు వందల అరవై ఐదు దినాలు కూడా తన రెక్కల నీడలో మనలను భద్రపరిచి మరి ఒక నూతన సంవత్సరం మన ముందుంచి నూతన ఆశీర్వాదాల చేత, నూతన సంతోషము చేత, నూతన వాగ్దానాల చేత, నూతన ప్రణాళికల చేత మన పట్ల ఎంతో ఆలోచన, ఎంతో శ్రద్ధ నిలిపిన దేవదేవుణ్ణి స్తుతిస్తూ అవును ఆయన సన్నిధికి వెళ్ళడానికి వేగిరపడదాము. ఆయనను స్తుతించుటలో, ఆయనను ఘనపరచుటలో, ఆయనను ఆరాధించుటలో, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటలో ఎంత మాత్రము కూడా మనము నిర్లక్ష్య భావము కలిగి ఉండకుండా మన ప్రభువుని ఘనపరుద్దాం. మన పూర్ణ బలముతో, మన శక్తితో, మన జ్ఞానముతో మరి సమస్తమును కూడా అవునయ్యా నీ వలననే అని సాష్టాంగపడి నమస్కరించి పూజించే అనుభవములో మన ప్రభువుని ఆరాధించడానికి వేగిరపడదాం. ప్రియ దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వారికి ఎంతో నెమ్మది. వారు ఎన్నరు ఎన్నడు తూలరు, తొట్రిల్లరు, పడిపోరు. కనుక మరి కారణమే ఉండదు. అవును, ధర్మశాస్త్రాన్ని, దేవుని వాక్యాన్ని ప్రేమించుటలో గొప్ప శక్తి ఉన్నది, బలము ఉన్నది, జ్ఞానం ఉన్నది. కనుకనే అవును నీ వాక్యము వెల్లడి అగుట తోడనే వెలుగు కలిగెను. యేసయ్య వాక్యములో జీవమున్నది, యేసయ్య వాక్యములో శక్తి ఉన్నది, ప్రభావం ఉన్నది. కనుక దేవుని వాక్యాన్ని ప్రేమిద్దాం. దేవుని వాక్యానుసారంగా మన జీవితాలను కట్టుకొని నూతన సంవత్సరం కొరకు మన జీవితాలను దేవుని చిత్తానుసారంగా సిద్ధపరచుకుందాం. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నీ ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణమే లేదు నాయన. అవును ప్రభువా, దావీదు భక్తుడు అంటున్నాడు, నేను దినమునకు ఏడు మార్లు దేవుణ్ణి స్తుతించే అనుభవం నీ న్యాయ విధుల చొప్పున. అవునయ్యా, అలాంటి అనుభవము మా జీవితాల్లో కూడా దయచేయండి. ఏడవ దినము పరిశుద్ధ దినమును పరిశుద్ధంగా ఆచరించటంలోనే ఎంతో మంది తప్పిపోయిన అనుభవంలో ఉన్నారు ప్రభువా. ఏడవ దినాన్ని కూడా దొంగిలిస్తూ ఉన్నారు. ఏడు దినాలు ఆరు దినాలు మా కొరకు ఇచ్చి ఏడవ దినము పరిశుద్ధ దినముగా ఆచరించమని నాయనా నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా ఈ మాటలు విన్న ప్రతి బిడ్డ వారి సొంత పనులను ప్రక్కన పెట్టి పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో నిన్ను ప్రేమించి నిన్ను ఆరాధించుటలో నీ ప్రియ బిడ్డల్ని సిద్ధపరచు. వారు ఎన్నడూ తూలరు, తొట్రిల్లరు. ప్రభువా, వారికి నెమ్మది ఉన్నది. నీ వాక్యాన్ని ప్రేమించే వారికి, నీ సన్నిధిని ప్రేమించే వారికి, నిన్ను ఆరాధించే వారికి ఎంతో నెమ్మది, ఎంతో సంతోషం, సమాధానము నీవు ఇస్తానని వాగ్దానం ఇచ్చావు ప్రభువా. ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో ప్రభువా నీ కార్యాన్ని జరిగించి నాయనా, ఈ నూతన సంవత్సరం రాబోతూ ఉండగా మరికొన్ని దినాలలో నీ బిడ్డలను నాయన ఇంకను ఆధ్యాత్మిక జీవితంలో నీ న్యాయ విధులను, నీ ధర్మశాస్త్రమును ప్రేమించుటలో, అనుసరించుటలో నీ ప్రియ బిడ్డలను ఆశీర్వదించమని, బలపరచమని, భద్రపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.